ఏ కుటుంబంలోనైనా ఆడవాళ్ళ పాత్ర చాలా ముఖ్యమైనది. ఒక కుటుంబం ఉండేది భార్య, భర్త, ఇద్దరు పిల్లలు, అత్తగారు, మామగారు, ఇలా కుటుంబ సభ్యులు. ఇంకా పాపం ఆవిడ భర్తకి, పిల్లలకి, అత్తకి, మామకి 24 గంటలు కావలసినవన్నీ ఏర్పరుస్తూ క్షణం తీరిక లేకుండా జీవితాన్ని అలా గడిపేస్తూ ఉండేది. ఆవిడ ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఎవరన్నా వచ్చి రమ్మన్నా కూడా ఆ ఇంట్లో వాళ్ళు నోటి వెంట ఇదిగో ఇలాంటి మాటలు వచ్చేవి. ఆవిడ లేకపోతే మాకు క్షణం గడవదు. భర్త, అత్తమామలు, అమ్మ ప్లీజ్ నువ్వు పెడితే నాకు ప్రాబ్లం అవుతుంది, వద్దు అని పిల్లలు. ఇలా ఆమె చిన్న స్వేచ్ఛకు కూడా ఎన్నో ఆటంకాలు. ఆమె లేకపోతే నాకు జీవితమే లేదు అన్నట్టు ప్రతి క్షణం చుట్టూ తిరుగుతూ వాళ్ళ అవసరాలన్నీ గడుపుకుంటూ పోతూ ఉన్నారు ఆ కుటుంబంలో వ్యక్తులందరూ. కాలం ఎవరి కోసం ఆగదు, జరిగిపోతూనే ఉంటుంది. ప్రతి క్షణం ప్రతి నిమిషం ఆ ఇంట్లో ఒక యంత్రంలా ఆ ఆడబిడ్డలకు, అలాగే ఒక తల్లిలా, నా భర్తకు ఒక భార్యలా, అత్తమామలకు సేవ చేస్తూ క్షణం తీరిక లేకుండా ఆడదాని జీవితం కొనసాగుతుంది. చాలా రోజులు అలా గడిచిపోయాయి. ఒకరోజు సడన్గా ఒక వార్త విన్నాం, ఆవిడ స్వర్గస్థులైనారని. ఒక్క నిమిషం కాలమాగినట్టు అయిపోయింది. ఆవిడ ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు, ఇలా ఎలా జరిగింది అని చాలా బాధపడ్డాం. మాకు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ధైర్యం సరిపోలేదు. ఆవిడ లేకపోతే ఆ ఇంట్లో పరిస్థితి తలుచుకుని కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత తప్పదు, ఎప్పటికైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాలి అనుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మరి ఏ పరిస్థితుల్లో ఉన్నారు, ఎలా ఓదార్చాలో అని మేము ఎంతో మానసికంగా టెన్షన్ పడుతూ డోర్ తట్టాం. పిల్లలు వచ్చే తలుపు తీశారు. ఈలోపు మేము అడుగుతున్నాం, నాన్నగారు ఉన్నారా అని. ఆ ఉన్నారు అని చెప్పి ఆ పిల్లలు ఎంతో బిజీగా ఉన్నట్టు వాళ్ళ నాన్నగారు పిలిచి లోపలికి వెళ్ళిపోయారు. ఆయన వచ్చి లోపలికి రమ్మని ఆహ్వానించారు. లోపలికి అడుగు పెడుతూ చుట్టూ పరీక్షించి చూశాం. ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది. వాళ్ళకు ఒక పాప, ఒక బాబు. అసలు ఇంట్లో ఏమీ జరగలేదు అన్నట్టు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అత్త మామ టిఫిన్ కార్యక్రమాలు అయిపోయినట్లున్నాయి. విశ్రాంతి తీసుకుంటున్నాను. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అలా కాసేపు వాళ్ళకి మాకు మధ్య నిశ్శబ్దం. ఎంతో కాసేపట్లో కూర్చున్నాము. అది మాకు టైం తెలియలేదు. పలకరించడానికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. మెల్లగా గొంతు పెగిలించుకుంటూ ఎలా ఉన్నారు మీరు అని అడిగాము. ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అంటూ పలకరించాం. ఎదురుగా గోడకు వేలాడుతున్న ఆమె ఫోటోను చూస్తూ ఆయన మెల్లగా ఇలా అన్నారు, ఏముందండి, పిల్లలిద్దరూ కాలేజీకి వెళ్ళిపోతారు, వంట చేయడానికి పని మనిషి పెట్టుకున్నాము, గిన్నెలో బట్టలు క్లీనింగ్ కోసం మనిషి పెట్టుకున్నాము, ఇబ్బంది ఏమీ లేదు, కాలం అలా గడుస్తుంది, అన్ని టైంకి సక్రమంగా జరుగుతున్నాయి అన్నారు. అప్పటి వరకు ఆమె లేకపోతే జరగదు, ఖాళీ మాగిపోతుందేమో అంటూ ఆమెను బాధ్యతలతో నిర్బంధించిన ఆ మనుషులు ఆమె లేకపోయినా చాలా ఆనందంగా అన్ని రకాలు వాళ్ళు కార్యక్రమాలు నడిపించుకుంటూ బతికేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా మేము లేకపోతే కుటుంబం ఏమైపోతుందో అంటూ ఒక్కరోజు ఒక ఫంక్షన్కి వెళ్లకుండా, వాళ్ళ కోసం అంటూ సమయాన్ని కేటాయించుకోకుండా బ్రతికినన్ని రోజులు కుటుంబంలో వ్యక్తుల కోసం బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక అవతల వాళ్ళు లోకమేమీ ఆగిపోదు, వాళ్ళు ఆగిపోరు. వాళ్ళ పనులు వాళ్ళ అవసరాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మనిషి జీవితాన్ని స్వేచ్ఛ లేకుండా బంధాల మధ్య ఒక ఖైదీల బతుకులతో జీవితాన్ని అలాగే ముగిస్తే ఇలాగే ఉంటుంది. వాళ్ళు ఆమెని మిస్ అవుతున్నారా లేదో, ఎక్కడ మిస్ అవుతున్నారు, ఎక్కడ లేదా అప్పుడుతో ఆమెతో చేయించుకుంటున్నారు, ఇప్పుడు పని వాళ్ళతో చేయించుకుంటున్నారు, అంతే తేడా. ఈ మాత్రం దానికి మనం ఎంతలా హైరాణ పడిపోతాం. ప్రతి కుటుంబంలో జరిగే కథ ఇదేగా. ఇవన్నీ పక్కన పెట్టి ఉన్న 4 రోజులు సంతోషంగా బ్రతకండి. నేను లేకపోతే వీళ్ళు ఏమైపోతారు, బ్రతికుండగానే అన్నీ చేసేయాలని ఆరాటాలను పక్క పెట్టి చక్కగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో ప్రతి ఒక్క మహిళకు అంకితం.